ఎన్ఐసిఎఫ్
వందకి వందకి ఎనభై మంది ఉంటే మనం మాట్లాడాం.
జాగ్రత్త అన్న, అన్న జాగ్రత్త. ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. మనిషి వర్ధిల్లాలి, మనిషి వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి. మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక కార్యక్రమం కోసం విజయనగర కాలనీ కోసం నేను వచ్చాను. రాగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో చీరాల రైల్వే స్టేషన్లో ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నో ఉద్యమాలకి పోరాటాలకి కేంద్రమైన ఈ రైల్వే స్టేషన్కి రాగానే గత చరిత్ర గుర్తుకొచ్చింది. వెంటనే ఈరోజు రిటైర్డ్ సీనియర్ సిటిజన్స్ భవనంలో గెట్ టుగెదర్ కార్యక్రమం కూడా పొద్దంతా పెట్టుకున్నాము. సాయంత్రం విజయనగర కాలనీలో ఆ విద్యార్థులకి చైతన్య కార్యక్రమం ఉంది. ఈ క్రమంలోనే ఇక్కడే ఉన్నటువంటి ఆనంద్ బాబు అన్నకి ఫోన్ చేశాను. తమ్ముడు ఆ ఫోటో పెట్టింది మే మంచిళ్ళు పోస్తూ ఆ సేవా కార్యక్రమం చేస్తున్నామని అన్నారు. అలాగే ఇక్కడే ఉన్నటువంటి సోదరులు నవీన్ కానీ మిత్రులు పెద్దలు అందరూ ప్రేమగా వచ్చారు. వీళ్ళందరికీ నాకు పరిచయం అయినందుకు, అలాగే యూట్యూబ్లో చూస్తూ అభినందిస్తున్నందుకు కృతజ్ఞతలు. తప్పకుండా మీ గౌరవాన్ని నేను చివరిదాకా కాపాడుకుంటాను. మరింత చైతన్యవంతమైన సమాజం కోసం ఇంకా కష్టపడి పనిచేస్తూ మీకు తోడని ఎప్పుడైనా ఎక్కడికైనా మీరు పిలిస్తే తప్పకుండా బాధ్యతను నేను నిర్వహిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై ఇన్సాన్. త్వరలోనే ఇక్కడ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఒక కమిటీ వేస్తున్నాము. ఆ కమిటీని కూడా మీరు చేసే మంచి కార్యక్రమాల్లో భాగస్వాములు చేయాలని, వాళ్ళు నిర్వహించే కార్యక్రమానికి మీరు చేదోడుగా ఉండాలని కోరుతున్నాను. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఆనందరావు అన్న కూడా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
thank you. సోదరుడు Bairi Naresh గారు మా ఊరికి రావటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే మంచి శాస్త్ర సాంకేతిక అంశాల మీద మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. సమాజ నిర్మాణంలో ఆయన పాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన వీడియోలు కానీ ఆయన మూమెంట్స్ కానీ అన్ని గమనిస్తూ ఉంటాం కాబట్టి ఈ రాష్ట్రం మొత్తం కూడా ఆయన అభిమానులు, ఈ రాష్ట్ర అభిమానులు నేను కూడా ఒకడిని, ఆయన అభిమానిని. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి చాలా మంచి జరుగుతుంది. మా ఊరికి కూడా మంచి జరగాలని Bairi Naresh గారు నిరంతరం ఆయన చేసే ప్రతి పనిలో కూడా మా అందరి సహాయ సహకారం అందిస్తామని మనస్ఫూర్తిగా ఆయన మాటిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
జై భీమ్.
Thank you.
Thank you.
నేను ఏం చేద్దామ్మా, మిమ్మల్ని చూసి జనాలు అక్కగారు చూసా అన్నగారు భయపడతారు ఇంట్లో కూడా. ఏమ్మా?
హాయ్ హలో అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. జూన్ రెండో తారీఖు ఆదివారం రోజు కొత్తగా ఏర్పడిన బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఆత్మహత్యలు, రోడ్డు ప్రమాదాల నివారణ కోసము ప్రజా చైతన్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి చీరాల పట్టణంలో అటు రైల్వే స్టేషన్కి ఇటు బస్ స్టేషన్కి దగ్గరలో రైల్వే ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఓవర్ బ్రిడ్జ్ కింద రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జిల్లా కార్యవర్గ సమావేశము సమావేశము నూతన జిల్లా కమిటీ ఉంటుంది. మరి తప్పకుండా బాపట్ల జిల్లా పరిధిలోని ప్రతి మండలం నుంచి, డివిజను, నియోజకవర్గం నుంచి మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, క్రియాశీలక నాయకులు, మా సంఘ శ్రేయోభిలాషులు, మాలాంటి భావసారూప్యత కలిగిన వారందరూ తప్పకుండా రావాలి. మీకు బ్లాక్ షర్ట్ ఉంటే తప్పకుండా వేసుకొని రండి, మర్చిపోకండి. మాతో కలిసి పనిచేసే వాళ్ళు మాత్రమే రండి, ఓకేనా? కలుద్దాం ఆదివారం రెండో తారీఖు బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘం కార్యాలయంలో. మర్చిపోకుండా రండి.
అందరం కలుసు కలుసుకుందాం రండి తప్పకుండా.
వచ్చేవారు తప్పకుండా మీ పేరు వివరాలు నాకు కింద ఇచ్చిన వాట్సాప్ నంబర్కి మీ వివరాలు పెడుతూ రండి. మధ్యాహ్నం మంచి భోజనం ఏర్పాటు చేసుకుందాం, తప్పకుండా రండి, కలుద్దాం. జై భీమ్, జై ఇన్సాన్. Five rupees ticket. Welcome to Chirala. Hi friends, నేను చీరాలలో చేరుకున్నాను. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. అలా రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ నుంచి ఇలా ఊర్లోకి వస్తే ఈ రైల్ రైల్వే ఫ్లైఓవర్ కింద, ఓకే, ఇదే మన Andhra Pradesh senior citizens welfare association Chirala.
అరగంట ముందే వచ్చాము, మీ అందరి కోసం ఎదురు చూస్తున్నాము. మేము అనుకున్న సమయానికి చేరుకున్నాము. మాలాంటి మరో పది మంది కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. చీరాల రైల్వే ఫ్లైఓవర్ కింద, ఫ్లైఓవర్ కింది ప్లేస్నే ఆఫీస్గా ఉపయోగిస్తున్నారు. మీరందరూ తప్పకుండా రండి, కలుద్దాం.